నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముల కళ్లల్లో ఆనందం చూడటమే నా లక్ష్యమంటూ తరచుగా ap cm jagan mohan reddy అంటూ ఉంటారు. అయితే ఆయన ఎంతమంది అక్క చెల్లెమ్మల కళ్లల్లో ఆనందం చూశారో కానీ తననే నమ్ముకున్న వాళ్లను అనేక మందిని ఏడిపిస్తున్నారు. తాజాగా ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి Balineni దగ్గర నుంచి Kotamreddy శ్రీధర్ రెడ్డి వరకు, తన తల్లి విజయమ్మ నుంచి సొంత చెల్లి Sharmila వరకు జగన్ రెడ్డి వల్ల కన్నీరు పెట్టుకున్న వారి జాబితాలో ఉన్నారు. వీరే కాదు, ఆయన్ని నమ్మి ఓటేసిన ప్రజలు, అమరావతి రైతులు, సర్పంచులు, కాంట్రాక్టర్లు, నిరుద్యోగులు, ఇలా ఏపీలో కన్నీరు పెట్టుకోని వర్గం అంటూ ఏదీ లేదు. ఇక ఇటీవల మాజీ మంత్రి balineni srinivas reddy కన్నీరు పెట్టుకోవడంతో ఏపీలో జగన్ రెడ్డి బాధితులపై విస్తృతంగా చర్చ జరుగుతోంది. ప్రతిపక్ష నాయకులు, ప్రజలే కాదు, వైసీపీ నేతలు, ఆయన కుటుంబ సభ్యులు సైతం కన్నీరు పెట్టుకుంటున్న ఉదంతాలు చర్చకొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాల్ని తలుచుకుని కొంతమంది బహిరంగంగా కన్నీరు పెట్టుకుంటుంటే చాలా మంది లోలోన ఆత్మక్షోభను అనుభవిస్తున్నారు. తల్లి, చెల్లి, సహచర నాయకులు, సమీప బంధువులు, కష్టకాలంలో వెన్నంటి నడిచిన స్నేహితులు, ఇలా జగన్ రెడ్డి వల్ల క్షోభకు గురవుతున్న వారి జాబితా ఇప్పుడు చాలా పెద్దదిగానే ఉంది. అధికారంలోకి రాకముందు ఓదార్పు యాత్రలు, తలపై ముద్దులతో జగన్ యాక్షన్ చూసిన సాధారణ ప్రజలతో పాటు రాజకీయ నాయకులు సైతం ఆయన బుట్టలో పడ్డారు. అంతవరకు వివిధ పార్టీల్లో ఉన్న అనేక మంది జగన్ రెడ్డి పంచన చేరారు. రెండు వేల పంతొమ్మిది వరకు తన అద్భుత నటనతో కథ నడిపించిన జగన్ రెడ్డి ఆ తర్వాత అసలు సినిమా చూపించడం మొదలుపెట్టారనేది ఆయన బాధితుల మాట. ముందుగా జగన్ నయవంచనకు అమరావతి రైతులు బలికాగా నేటికీ అనేక మంది రైతులు కన్నీరు పెట్టుకుంటూనే ఉన్నారు. విపక్షంలో ఉండగా అమరావతిలోనే రాజధాని కొనసాగిస్తానన్న జగన్ రెడ్డి మాయ మాటల్ని నమ్మి ఓటేసినందుకు తమకు తగిన శాస్తి జరిగిందని వాపోతున్నారు. ఒక్క అమరావతి రైతులే కాదు, జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయమ్మ, సొంత చెల్లి Sharmila, మరో సోదరి సునీత కూడా జగన్ వ్యవహార శైలితో మానసిక క్షోభ అనుభవిస్తున్నారని చెప్తున్నారు.
వీరు ప్రస్తుతానికి బయటపడకపోయినా సన్నిహితుల వద్ద మాత్రం జగన్ తీరు పట్ల కన్నీరు పెట్టుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. వివేక హత్య కేసుతో పాటు ఆస్తుల పంపకాల్లో వచ్చిన పొరపచ్చాలతో జగన్ తమను మోసం చేశాడని కుటుంబ సభ్యులు భావిస్తున్నట్లు చెప్తున్నారు. ఇటు జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా నమ్మిన అనేక మంది వైసీపీ నేతల పరిస్థితి కూడా అలాగే ఉందని అంటున్నారు. దీనికి మంచి ఉదాహరణగా Kotamreddy శ్రీధర్ రెడ్డి, balineni srinivas reddy, ఉండవల్లి శ్రీదేవి వంటి వారిని చూపిస్తున్నారు. వీరిలో జగన్ చేసిన అన్యాయాన్ని తలుచుకుని Kotamreddy శ్రీధర్ రెడ్డి, balineni srinivas reddy కన్నీరు పెట్టుకోగా పబ్లిక్గా ఏడవటం ఇష్టం లేని వారు లోలోన రోధిస్తూ ఆ రోదన బయటపడకుండా చెప్పలేని వేదన అనుభవిస్తున్నట్లు చెప్తున్నారు. కుటుంబ సభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలే కాదు, జగన్ మాట నమ్మిన సర్పంచులు, కాంట్రాక్టర్లు, ద్వితీయ శ్రేణి నాయకులు సైతం ఇప్పుడు చెప్పుతో కొట్టుకుంటున్నారు. తమకు ఈ గతి పట్టించిన జగన్ రెడ్డిని తలుచుకుంటూ తమకు తాము శిక్షలు విధించుకుంటున్నారు. గత కొంతకాలంగా వైసీపీ అధినేత జగన్ రెడ్డి నిజస్వరూపాన్ని చూసి తట్టుకోలేకే వీరంతా ఇలా చేస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే cm jagan రెడ్డి మాత్రం చక్కటి చిరునవ్వులు చిందిస్తూ తన పని తాను చేసుకోవడం కొసమెరుపుగా చెప్పుకోవచ్చు.